Hi friends, welcome to wonderdays three six nine. ఈ రోజు వీడియోలో ఆధార్ కార్డు అప్డేషన్ గురించి తెలుసుకుందాం. ఆధార్ కార్డు లేని వారి కోసం ఏపీ గవర్నమెంట్ ఒక కీలక ప్రకటన చేసింది. ఈ నెల ఇరవయో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు గ్రామ, వార్డు సచివాలయాలు, పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలలో ఆధార్ కార్డు అప్డేషన్ కోసం ప్రత్యేకమైన క్యాంపులు ఏర్పాటు చేయనున్నట్టు తెలిపింది. ఈ క్యాంపులో ఆధార్ కార్డు లేని వాళ్ళు కొత్తగా ఆధార్ కార్డు నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఐదేళ్లు దాటిన పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్, ఆధార్ కార్డు పొంది పది సంవత్సరాలు పూర్తయిన వారికి బయోమెట్రిక్ అప్డేట్ వంటి సేవలు అందించనున్నట్లు పేర్కొంది. అదేవిధంగా ఆధార్ కార్డులోను వయసులో మార్పు, జెండర్లో మార్పు, మొబైల్ నంబర్ మార్పు, అడ్రస్ మార్పులు కూడా చేసుకోవచ్చు. ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేయాలనుకుంటే ఆధార్ కార్డులో ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉందో కంపల్సరీగా ఆ మొబైల్ నెంబర్ను తీసుకువెళ్ళవలసి ఉంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.